హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ మనస్ఫూర్తిగా రెండు మాటలు ఆరోగ్యం కొరకు చెప్తాను, ఆయుర్వేదం లాగా. ఏమ్మా, సొంటి సొంటి అనేది మీకు ఎంతమందికి తెలుసు నాకు కామెంట్లో తెలపాలి. అది ఫస్ట్ పాయింట్. మీకు తెలియని పచ్చాన్ని మీ ఇంట్లో అత్తగారులు ఉంటారు, లేకపోతే అమ్మమ్మలు ఉంటారు, నానమ్మలు ఉంటారు, అమ్మ అమ్మలు ఉంటారు. కాబట్టి సొంటి తల్లి చేయని మేలు సొంటి చేతదంట, శాస్త్రం అది. సొంటి అనేది మంచి ఆరోగ్యకరం, మన పేక్కి చాలా మంచిది. అమ్మ డైటింగ్ కూడా మంచిది అది. సొంటి పొడి చూపిద్దామని మీకు రండి అమ్మా. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు సొంటి అంటే తెలియదు. ఇదిగో 100 గ్రాములు తెప్పించాను, పని కట్టుకుని మీకు చూపిద్దామని చెప్పి. ఇది కూడా మా వదిన గుర్తు చేసింది, అమ్మ సొంటి పొడి చూపించమ్మా, మనం సొంటి పొడి తింటాం కదా, మా ఫ్యామిలీ అందరూ కూడా ఇప్పటికీ ఒక్కో ముద్దలో వేసుకుంటూ ఉంటారు అది. అమ్మా సొంట ఆరోగ్యానికి ఎంత మంచిదో మీరు గూగుల్లో కొట్టి చూడండి, యూట్యూబ్లో చూడండి, నేను చెప్పడం కాదు. అది అంతే. ఒక స్పూన్ నూనె వేసుకుందాం, ఏమీ పెట్టుబడి ఉండదు. కిరాణా కొట్టులోంచి ఒక 100 గ్రాములు తెచ్చుకోవడం, శుభ్రంగా ఒక రోజంతా ఎండబెట్టుకోవడం, నూనెలో వేపుకోవడం. ఇగో మనకు కొద్ది ఘాటు గురించి ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకుని ఒక సాల్ట్ అంతే. మనం ఇందులో ఆవునే వేసుకుంటే శ్రేష్టం. వేసుకుని ఒక్క ముద్దలో వేడి వేడి అన్నంలో ఒక్క ముద్దలో తింటే సూపర్ ఉంటుంది ఇది. అమ్మా సొంటి అనేది అంత ఇది మాట. ఇప్పుడు వాళ్ళు ఎవరో తెలియదు ఈ సొంటి అనేది. ఇగో చక్కగా కచ్చపిచ్చ బయట బండ ఉంటుంది కదా, మా బండతో ఇలా ఇలా చిత కొట్టుకుని తెచ్చుకుని వేపుకోవాలి. ఇది వేపుకుందాం. కిరాణా కొట్లో దొరుకుద్దమ్మా, మరి ఏ డిమార్ట్లో కూడా దొరుకుద్దో నాకు తెలియదు, కానీ ఇది కిరాణా కొట్లో దోరగా సిమ్లో పెట్టుకుని చక్కగా వేపుకుందాం. ఉన్న వాళ్ళకి కానీ వాత వరాయించదంట. తొందరగా ఎగిపోద్దమ్మా సొంటి. సిమ్లోనే పెట్టుకుని వేపుకోండి, కమ్మటి వాసన వస్తుంది ఏగుతుంటే. ఏగాలి మట్టికి. వామ్మర్క్ అని ఊళ్ళో అమ్మ వస్తుంది పల్లెటూరులో, పిల్లలు పోసేవారు వామ్మర్క్ వామ్మర్క్ అని. ఇప్పుడు ఎవరైనా పోతున్నారా? పోతలేదు. ప్రత్యేకంగా పట్టుకొచ్చేవారు ఆయుర్వేద వామ్మర్క్ వామ్మర్క్ అనుకుంటారు. కొన్ని కొన్ని వైద్యకాలు ఉన్నాయమ్మా, ప్రతిదానికి ఇంగ్లీష్ మెడిసిన్కి ఇది అయిపోయి అంతే బిళ్ళ చింపుకొని మింగేసుకొని మంచిలు తాగేస్తున్నాం. అలా కాదు, ఇది కూడా ఇది మట్టికి ఏ కడుపు నొప్పి వచ్చినా ఒక్క ముద్ద డైలీ ఒక ముద్ద వేసుకుంటే అబ్బా ఏం స్మెల్, మంచి స్మెల్ వస్తుంది చక్కగా. పిల్లలు పెద్ద మనిషి అయినప్పుడు కూడా ఒక ముద్దలో పెడతారు. ఇప్పుడు పిల్లలు తింటున్నారా? తినాలి మరి, తింటేనే ఈ నొప్పులు గట్టా రావమ్మా. ఇదిగోరా ఏగిపోయింది. చల్లారితే ఆ రెండు రెండు మిరపకాయలు కూడా వేపుకుందాం. జీలకర్రలు గట్ట ఎక్కలద్దమ్మా. ఇది కూడా ఏంటంటే కమ్మదానికి సాల్ట్ ఇందులో వేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి అమ్మా. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, అంతే. నెయ్యి ఇష్టం లేనోళ్ళు గాను నూనె చుక్క వేసుకోండి కొంచెం. గాను నూనె అంటే తెలియదండి చాలా మంది, పప్పు నూనె అమ్మ, పప్పు నూనె అంటే తెలుస్తుంది. ఈ మూకుడు వేడి, అది అప్పుడు చూసావా. ఇవి కూడా ఇందులో వేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టి నేను ముద్దలో కలుపుకుని కూడా మీకు చూపిస్తా. ఓకే బంగారం, చాలా బాగుంటుందమ్మా కమ్మదనం. అమ్మ ఇదిగో, ఇది మనకి కరెక్ట్గా మనం డైలీగా వేసుకుంటే నెల వస్తుంది, దాసేస్తే సంవత్సరం వస్తుంది. వాడకుండా పక్కన పెట్టేసామనుకో అమ్మ, సంవత్సరం 2 సంవత్సరాలు వస్తుంది. మా పాప గురించి చేశానమ్మ డైలాగే అది మాట. అది ఏదైనా మనం చేసుకున్నది వాడుకుని చక్కగా. ఇది చాలా ఖరీదు అది. ఇదిగో మీకు తెలియకపోతే ఇంట్లో వాళ్ళని కంపల్సరీ ఇది సాయం చూపించింది ఏంటని చెప్పి అడగండి బంగారం. ఇది చాలా శ్రేష్టమైంది. ఇదిగో చక్కటి కమ్మట వస్తుంది. ఇదిగో చాలా కమ్మదనం. పండుబాబు క్యారేజ్ వెళ్ళిపోయింది కదా, ఈవేళ రైస్ తక్కువ పెట్టమన్నాడు. సర్లే అని చెప్పి అదిగో ఎంత మిగిలిపోయింది చూడు. ఇప్పుడు నేను మీకు ఇదేం తర్వాత వేసుకుంటానులే. ఇదిగో గాజు సీసాలు వేసుకోండి అమ్మ. వేసుకొని మూత పెట్టుకోండి. ఇదిగో అదిగో ఈ అన్నానికి మట్టుకు వేసుకుంటున్నాను. అది నెయ్యి వేడి చేసుకున్నాను. తెప్పడాలు ఇష్టం రా, ఇదిగో తెప్పడాలు వేసుకుంటాను నేను.
ఇప్పుడు ఇది అక్కకు కూడా తినిపిస్తాను అనమాట ముద్ద. పొడి పొడిగా ఏదో కలుపుకున్నాం ఇలాగ ఇలా కాదు, ఇలా రావాలి ముద్ద కలిపామంటే ఇలాగ రైస్కి పట్టాలన్నమాట. ఇది మళ్ళీ ఇది మన కడుపులోకి వెళ్ళి మన పేగుకు పడద్ది. డైలీ ఒక ముద్ద తినండి. అరుగుదల తక్కువగా ఉన్నవాళ్ళు కానీ గ్యాస్ పామ్ వాళ్ళు కానీ సాయమ్మ నువ్వు చెప్పేవని చెప్పి నాకు కామెంట్లో తెలపండి. గట్టిగా ఒక వారం తిన్నాక ఒక్క స్పూన్ ఎక్కువ అక్కర్లేదు, 2 ముద్దలు సరిపోద్ది. మామిడికాయ ములక్కాడు వండాను పొద్దుట పండుబాబు బాక్స్లోకి. ఇదిగో ఇప్పుడు ముందు అక్కకు పెట్టేస్తాను. నేను మీకు కెమెరాకి చూపిస్తాకే. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. నా రొంప పరిస్థితిని బట్టి అమ్మా అగో సూపర్ అంట, అదిగో చెప్పేస్తుంది అక్క. ఇది మీ అందరి కొరకు, ఓకేనమ్మా. చాలా బాగుందమ్మా. అమ్మ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. 100 గ్రాములు లేదనుకో 50 గ్రాములు తెచ్చుకోండి అమ్మ. చక్కగా చేసుకుని నాకు కామెంట్లో తెలపండి. ఇంట్లో అమ్మ సాయం వీడియోలో సొంటి పెట్టింది ఏంటని చెప్పి కూడా ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే అడగండి, ఓకేనమ్మా. మీరు ఇలా చేసుకుంటారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాగే మంచి మంచి పొడులతో మీకు తెలియనివి కూడా నాకు తెలుసున్నవి కూడా మీకు చూపిస్తాను, ఓకేనమ్మా. మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.